హాయ్ ఫ్రెండ్స్, మేఘ సందేశం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను గగన్ గారి భార్యగా బ్రతకాలంటే శరత్ చంద్ర కూతురుగా నా ఐడెంటిటీని వదులుకోవాలత్తయ్య. అందుకే నేను శరత్ చంద్ర గారి కూతురుగా ఐడెంటిటీని వదులుకొని గగన్ గారి భార్యగా బ్రతకాలనుకుంటున్నాను. ఆ విషయం గురించే గగన్ గారితో మాట్లాడదామని ఫోన్ చేస్తుంటే గగన్ గారు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి భూమి మీరాతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, గగన్ కోసం నీ కన్న తండ్రిని వదులుకుంటావమ్మా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఈ ప్రాణం ఇలా ఈరోజు మీ ముందు ఉందంటే దానికి కారణం గగన్ గారు అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని మీరా అడుగుతూ ఉంటుంది. ఆ రోజు మా అమ్మ బొమ్మల ఫ్యాక్టరీలో తగలబడిపోతూ నన్ను కని కాపాడటం కోసం నన్ను బొమ్మల ఫ్యాక్టరీలో నుంచి బయటకు విసిరేసింది. అప్పుడు నన్ను కాపాడి చేరదీసింది గగన్ గారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవునా భూమి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఈ విషయం నాకు చెర్రీ ద్వారానే తెలిసింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా భూమి, ఇప్పుడు గగన్ కూడా నీ పైన కోపంతో ఉన్నాడు కదా, మీ అపూర్వ పిన్ని నిన్ను ఎలాగో తీసుకురమ్మంటుంది కదా, మన ఇంటికి వెళ్దాం రామ్మా. కొన్ని రోజులు అయిన తర్వాత అన్నీ సర్దు మణిగిన తర్వాత నువ్వు మళ్ళీ తిరిగి ఆ ఇంటికే వెళ్దుగానిలేమ్మా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. లేదు, నేను అక్కడికి వస్తే గగన్ గారు నన్ను ఎప్పటికీ దగ్గరకు తీయరు, నా మొహం కూడా చూడరు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఈ హాస్పిటల్లో ఎన్ని రోజులైనా ఉంటావు భూమి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఎన్ని రోజులైనా ఈ హాస్పిటల్లోనే ఉంటాను, గగన్ గారు వస్తేనే తిరిగి వెళ్తాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి మొహానికి మాస్క్ వేసుకొని భూమి మీరా ఇద్దరు చూడకుండా శరత్ చంద్ర రూమ్లోకి వెళ్తాడు. శరత్ చంద్ర మొహంపై దిండు పెట్టి గట్టిగా ఒత్తుతూ ఉంటాడు. అప్పుడే భూమి అనుకోకుండా శరత్ చంద్ర వైపు చూస్తుంది. శరత్ చంద్ర మొహంపై దిండు పెట్టి ఒత్తటం గమనించి వెంటనే రూమ్లోకి వెళ్ళి, ఒరే ఎవర్రా, మా నాన్న ఎందుకు చంపాలనుకుంటున్నావురా అని చెప్పి అతన్ని పక్కకి లాగుతూ ఉంటే అతడు భూమిని తోసేస్తాడు. భూమి వెళ్ళి మీరా మీద పడుతుంది. అత్తయ్య, వీడెవడో నాన్ని చంపాలని చూస్తున్నాడు అని చెప్పి భూమి చెప్తుంది. ఇక మీరా భూమి ఇద్దరూ కలిసి వాడిని శరత్చంద్ర దగ్గర నుంచి పక్కకు లాగటంతో ఇక వాడు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటే భూమి అతని వెనుకే పరిగెడుతూ ఉంటుంది. ఇక అతను అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు. ఇక మీరా శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, ఎవరో నాన్నని చంపడం కోసం ఇక్కడికి వచ్చారు అంటే అతను ఆ రోజు గెస్ట్ హౌస్లో కూడా నాన్నను చంపాలని ప్రయత్నం చేసింది అతనే అయ్యుంటాడు అని భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, అన్నయ్య ఇలా హాస్పిటల్లో ఉండటం కూడా ప్రమాదంలో ఉంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, నాన్ను ఇలా హాస్పిటల్లో ఉంచటం కూడా కరెక్ట్ కాదు. ఒక్కసారి నాన్న కేసు గురించి ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ నయని ఉన్నారు కదా, ఆవిడకు ఫోన్ చేసి చెప్తే కనుక నాన్న రూమ్ దగ్గర సెక్యూరిటీని పెడతారేమో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును భూమి, అదే కరెక్ట్ అని మీరా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నయనికి చైన్ దొరకటంతో చైన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేద్దాము, మొదటగా అపూర్వ గారి ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి ఎస్ఐకి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి ఎస్ఐ, నయని అందరూ కలిసి అపూర్వ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఏమయ్యా ఎస్ఐ, ఈ చైను తప్పకుండా ఆ హంతకుడిదే అయి ఉంటుందా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. హంతకుడిదైనా అయి ఉండొచ్చు, శరత్చంద్ర గారిదైనా అయి ఉండొచ్చు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వెళ్ళి అపూర్వ గారింట్లో ఎంక్వైరీ చేస్తే శరత్చంద్ర గారి చైన్ అయితే మనం ఇంకో ఆధారం కోసం వెయిట్ చేయక తప్పదు అని చెప్పి నయని చెప్తుంది. కరెక్ట్ మేడం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక నయని అపూర్వ ఇంటికి వెళ్ళగానే అపూర్వ నయనిని చూసి రండి మేడం రండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మేడం ఇలా వచ్చారు అని చెప్పి అపూర్వ నయనిని అడుగుతూ ఉంటుంది. శరత్చంద్ర గారి మర్డర్ అటెంప్ట్ కేసులో మీ గెస్ట్ హౌస్ని డీప్గా చెక్ చేశాము, అప్పుడు ఈ చైన్ దొరికింది. ఈ చైన్ ఎవరిదో మీకు తెలుసా అని నయని అడుగుతూ ఉంటుంది. ఆ మాట విన్న వెంటనే బిందు ఒక్కసారి షాకింగ్గా చైన్ వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ గారు, ఈ చైన్ మీ హస్బెండ్ శరత్చంద్ర గారిదా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. మా ఆయనది కాదు మేడం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఈ చైన్ అన్నయ్యదే అన్నయ్యదే అని చెప్తే గనక అన్నయ్యను ఈ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారేమో. అయినా అన్నయ్య చైన్ గెస్ట్ హౌస్లో ఎందుకు ఉండుంటుంది? అసలు అన్నయ్య గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళుంటాడు? అసలు ఏదో మిస్టరీ నడుస్తుంది. ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళకు ఈ చైన్ అన్నయ్యదని చెప్దామా వద్దా అని బిందు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడే ఉంటాడు. ఆ చైన్ మా అబ్బాయి చెర్రీది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అపూర్వ ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక నయని కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మీ అబ్బాయి చెర్రీ ఎక్కడ అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. బయటకు వెళ్ళాడు మేడం అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. వెంటనే ఫోన్ చేసి ఇంటికి రమ్మనండి అని చెప్పి నయని చెప్పడంతో కృష్ణప్రసాద్ చెర్రీకి ఫోన్ చేస్తాడు. ఒరే చెర్రీ, అర్జెంటుగా ఇంటికి రారా, పోలీస్ వాళ్ళు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు శారద, ఒరే గగన్, భూమి ఆ శరత్చంద్ర కూతురని తెలియక ముందే మన ఇంటికి చేరిందిరా. అలాంటి భూమిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదురా, ప్లీజ్ రా అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఆ శరత్చంద్ర కూతురని తెలిసింది కదమ్మా, రేపు ఆ శరత్చంద్ర కోమాలో నుంచి వచ్చిన తరువాత నా కూతుర్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు, నా కూతుర్ని ఎందుకు నీ ఇంట్లో ఉంచుకున్నావు అని నిలదీస్తే నేను అప్పుడు ఏం చెప్పాలమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ కుటుంబం మనల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టిందో, ఎన్ని బాధలు పెట్టిందో అవన్నీ నా కళ్ళ ముందు తిరుగుతూనే ఉన్నాయమ్మా. ఆ కుటుంబంపై కోపాన్ని పగని మర్చిపోయి ఆ కుటుంబ అమ్మాయిని మన ఇంటి కోడలుగా చేసుకుందామా చెప్పమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, భూమి ఆ కుటుంబం అన్న విషయాన్నే మర్చిపోరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఎలా మర్చిపోతామమ్మా, ఎలా మర్చిపోతాం చెప్పు.
మన శత్రువు ఇంటి కూతురు భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు భూమి ఏసీపీ నయనికి ఫోన్ చేస్తుంది. నయని ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను శరత్ చంద్ర గారి కూతురు భూమిని ఫోన్ చేస్తున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి ఇలా ఫోన్ చేశావు అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మేడం, నేను మా నాన్న దగ్గర హాస్పిటల్లో ఉన్నాను. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి మొహానికి మాస్క్ వేసుకొని వచ్చి మా నాన్నను చంపాలని ప్రయత్నం చేశాడు అని చెప్పి భూమి నయనికి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమా భూమి అని చెప్పి ఏసీపీ నయని అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఓకే, నేను ఇప్పుడే బయలుదేరుతాను భూమి అని చెప్పి నయని చెప్తుంది. మేడం, నాదొక చిన్న రిక్వెస్ట్, సహాయం చేస్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పు భూమి అని నయని అడుగుతూ ఉంటుంది. మేడం, మా నాన్న ఉన్న రూమ్ దగ్గర సెక్యూరిటీని పెట్టరాదండి, ఎందుకంటే మా నాన్న ఒంటరిగా హాస్పిటల్లో ఉంటున్నారు. ఏ సమయంలో ఎలాంటి ప్రమాదం వస్తుందో అర్థం కావట్లేదు అని భూమి చెప్తూ ఉంటే, నేను అక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడతాను భూమి, ఇప్పుడే మీ నాన్న కేసుకి సంబంధించి చిన్న క్లూ దొరికింది, ఆ క్లూ గురించే ఎంక్వైరీ చేస్తున్నాను. నేను అక్కడికి వచ్చే వరకు శరత్ చంద్ర గారికి తోడుగా నువ్వే ఉండాలి భూమి అని చెప్పి నయని చెప్తూ ఉంటే, ఓకే మేడం, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ ఇంటికి వస్తాడు. నయనిని చూడకుండా నానా ఏంటి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేనే పిలిపించాను మిస్టర్ చెర్రీ అని నయని అంటుంది. ఇక చెర్రీ టెన్షన్ పడుతూ ఏంటో చెప్పండి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ చైన్ ఎవరిదో నీకు తెలుసా అని నయని చైన్ని చూపిస్తూ ఉంటే చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. మిస్టర్ చెర్రీ, నీలో నువ్వు టెన్షన్ పట్టం కాదు, ఈ చైన్ ఎవరిదో నీకు తెలుసా అని నయని అడుగుతూ ఉంటుంది. చెర్రీ టెన్షన్ పడుతూ తెలీదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీ నాన్న నీదేనని చెప్తున్నారు అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఇక చెర్రీ ఒక్కసారి షాక్ అయి అవును మేడం, ఆ చైన్ నాదే అని చెప్పి చెప్తూ ఉంటాడు. నీ చైన్ శరత్చంద్ర గారి మర్డర్ జరిగిన స్పాట్లో ఎందుకు ఉంది అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. అయ్యో, ఆ రోజు చైన్ని అక్కడ మిస్ చేసుకున్నానా అని చెర్రీ అనుకుంటూ ఉంటాడు. మిస్టర్ చెర్రీ, నిన్నే అడుగుతుంది, నీ చైన్ గెస్ట్ హౌస్లో ఎందుకు ఉంది అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. అది అది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇప్పటికైనా నిజం చెప్పు చెర్రీ, శరత్ చంద్ర గారిని చంపాలని చూసింది నువ్వే కదా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. మా చెర్రీ శరత్ చంద్ర గారిని ఎందుకు చంపాలనుకుంటాడు? వాడికి వాళ్ళ మామయ్య అంటే చాలా ఇష్టం అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. హలో కృష్ణప్రసాద్ గారు, కాసేపు మీరు వెయిట్ చేయండి, నా ఎంక్వైరీ నన్ను చేసుకోనివ్వండి అని చెప్పి నయని అంటూ ఉంటుంది. చెప్పు చెర్రీ, శరత్ చంద్ర గారిని చంపాలని ప్రయత్నం చేసింది నువ్వేనా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఒరే చెర్రీ, ఏంట్రా మీ మామయ్యను నువ్వు చంపాలనుకోవటం ఏంట్రా? ఆ ఏసీపీ గారు అడుగుతుంటే సమాధానం చెప్పవేంట్రా, చెప్పరా చెప్పు అని చెప్పి అపూర్వ చెర్రీని నిలదీస్తూ ఉంటుంది. ఇక చెర్రీ తలదించుకుంటాడు.
అపూర్వ గారు 1 మినిట్ ఆగండి, చెర్రీ నుంచి నిజమేంటో నేను రాబడతాను అని చెప్పి నైని అంటుంది. మిస్టర్ చెర్రీ, నిజమేంటో చెప్పు, శరత్ చంద్ర గారిని మర్డర్ చేయాలని ప్రయత్నం చేసింది నువ్వే కదా అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. చెర్రీ తలదించుకుంటాడు. నువ్వు ఎప్పుడైతే తలదించుకున్నావో నువ్వే తప్పు చేశావని అర్థమైపోయింది. ఇప్పటికైనా అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అని నయని అడుగుతూ ఉంటుంది. మామయ్యను మర్డర్ చేయాలని చూసింది నేనే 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 అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒరే చెర్రీ, నువ్వు మర్డర్ చేయాలని చూడటం ఏంట్రా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మిస్టర్ కృష్ణప్రసాద్ వెయిట్ అని చెప్పి నయని అంటుంది. అసలు చెర్రీ ఎందుకు మర్డర్ చేయాలనుకున్నాడో చెర్రీ మాటల్లోనే విందాం అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. చెప్పు చెర్రీ అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. శరత్చంద్ర మావయ్య ఆ రోజు మా నాన్నతో గొడవ పెట్టుకున్నారు. మా నాన్న మొహం కూడా శరత్చంద్ర మావయ్య చూపించొద్దన్నారు. అంతేకాదు కాసేపటికి భూమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. ఇవన్నీ నా కళ్ళ ముందు జరుగుతుంటే నాకు బాధ అనిపించింది. శరత్చంద్ర మావయ్యను ఈ విషయం గురించే అడుగుదామని చెప్పి గెస్ట్ హౌస్కి వెళ్ళాను. అక్కడ నాకు శరత్చంద్ర మావయ్యకు మాట మాట పెరిగింది. ఇక దాంతో మామయ్య నన్ను కొట్టాడు. ఇక నేను కూడా తాగిన మైకంలో మామయ్యపై చేయి చేసుకున్నాను. ఇంకా మామయ్య నన్నే కొడతావారా అని చెప్పి నా షర్టు కాలర్ పట్టుకున్నారు. ఇక నాకు ఏం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న మందు బాటిల్ పగలగొట్టేసి తాగిన మైకంలో మామయ్యను ఆ మందు బాటిల్తో పొడి చేశాను. ఇక మామయ్య పెద్దగా అరిచేసరికి నాకు మత్తంతా దిగిపోయి భయంతో పరిగెత్తుకుంటూ గెస్ట్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా మీ ఇంట్లో వ్యక్తే శరత్చంద్ర గారిని హత్య చేయాలని చూశారని అర్థమైందా? ఏమయ్యా ఎస్ఐ, ఈ చెర్రీని అరెస్ట్ చేయండి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి చెర్రీ చేతులకు ఎస్ఐ బేడీలు వేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.